ఐబిఎం సీఈఓ ఎవరు? అరవింద్ కృష్ణ. ట్విట్టర్ సీఈఓ ఎవరు? పరాగ్ అగర్వాల్. అడోబీ సీఈఓ ఎవరు? శాంతను నారాయణ్. అందరూ ఇండియన్సే, అందరు ఇక్కడ చదువుకొని పోయిన వాళ్ళే. అక్కడ పోయి ఏం చేస్తున్నారు? ప్రపంచంలోనే పెద్ద పెద్ద కంపెనీలకి సీఈఓలు, చైర్మన్లు అయ్యారు. మరి ప్రపంచంలోనే పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలు అయ్యే శక్తి ఉంది, వాటిని నడిపే సత్తా ఉంది, వరల్డ్ క్లాస్ ప్రొడక్ట్స్ తయారు చేసే సత్తా ఆ బుర్ర మనకు లేదా? బుర్ర ఉంది, కానీ మనం వాడట్లేదు. ఏం చేస్తున్నాం మనం?
ఇలా ఏ వారమన్నా చెప్పాలి అందరు. ఇలా ఏ వారమన్నా, ఏ వారమన్నా, ఏ దేవుని మొక్తమన్నా, రేపేం వారమన్నా, ఏ దేవుని మొక్తమన్నా, ఎల్లుండి ఏ వారమన్నా, ఏ దేవుని మొక్తమన్నా, నెక్స్ట్ ఏ వారమన్నా, ఏ దేవుని మొక్తమన్నా, నెక్స్ట్ ఏ వారమన్నా, ఏ దేవుని మొక్తమన్నా, నెక్స్ట్ ఏ వారమన్నా, ఏ దేవుని మొక్తమన్నా.
ఎవల మతమేంది, ఎవల కులమేంది, ఇదే పిచ్చి పంచాయతీలు, ఇదే పిచ్చి మాటలు తప్ప భారతదేశం ఏంది, మన లక్ష్యం ఏంది, ప్రపంచాన్ని మార్చే ప్రోడక్ట్లు ఏమైనా చేస్తున్నామా, ప్రపంచాన్ని మార్చే ఆవిష్కరణలు ఏమైనా వస్తున్నాయా, దాని గురించి మనకి ఇంట్రెస్ట్ లేదు. My humble request to this youngsters here, మీరు దయచేసి ప్రపంచానికి భారతదేశం నుంచి ఒక అద్భుతమైన ప్రోడక్ట్, ఒక గూగుల్ లాంటి ప్రోడక్ట్, ఒక ఫేస్బుక్ లాంటి ప్రోడక్ట్, అట్లాంటి ప్రోడక్ట్ తయారు చేసే పనిలో మీరుంటే తప్పకుండా లక్షల మందికి ఉపాధి.